Hi everyone, welcome back to my channel Tasty Manju. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో ఇవాళ ఒక కుక్కర్లో మనకు egg dum biryani ఈజీ వేలో సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూపించేస్తానండి. సింపుల్గా అండి, చాలా సింపుల్గా క్విక్గా వన్ టెన్ మినిట్స్లో అయిపోతుంది, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. కుక్కర్లో మనం egg biryani ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియో ఫస్ట్ ఎవరు చూస్తున్నా సరే, ఫస్ట్ టైం ఎవరు చూసినా వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Please subscribe friends.
ముందుగా నేను రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి, ఆనియన్స్. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్ కోసం స్లైజెస్గా కట్ చేసుకుందాం. సో ఈ విధంగా స్లైజెస్గా కట్ చేసుకున్నానండి. ఇవి ఫ్రైడ్ ఆనియన్గా చేసుకుందాం, ఫ్రై చేసుకుందాం, ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాము. ఆయిల్ వేడి చేసుకుంటున్నాను ఫ్రై ఆనియన్స్కి. సో ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై ఆనియన్స్ వేయించుకుంటున్నాను. ఇక్కడ నేను ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కాబట్టి చిన్న ఉల్లిపాయ స్లైజెస్గా కట్ చేసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలు, రెండు టమాటాలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా తీసుకున్నాను. టమాటాలు వచ్చేసి మనకు ప్యూరీలాగా చేసుకుంటే బాగుంటుందండి, ముక్కలుగా వేసి కూడా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. నేను ప్యూరీ చేసి వేస్తాను. ఫ్రైడ్ ఆనియన్స్ ఈ స్టేజ్లో మనం తీసేసుకోవాలి. మరీ బ్లాకిష్ అవ్వకముందే కాస్త వైట్ వైట్గా ఉన్నప్పుడు తీసేసుకుంటే ఆ హీట్కు అవి నార్మల్ అయిపోతాయి, క్రంచీగా స్టా అయిపోతాయండి. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను తీసేసి పక్కకు పెట్టేసుకుంటున్నాను. మనం cooker briyani చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నేను కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్ స్టవ్ మీద పెట్టి వేడి చేస్తున్నాను. ఇక్కడ నేను సెవెన్ ఎగ్స్ బాయిల్ చేసి పెట్టేసుకున్నానండి. ముందుగా వీటిని ఫ్రై చేసుకుందాము. ఇక్కడ కుక్కర్ పెట్టేసుకున్నానండి. త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్లో ఎగ్స్ వేసేస్తున్నానండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి లైట్గా ఎగ్స్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఎగ్స్ని లైట్గా ఇలా ఫ్రై చేసుకోవాలి. జస్ట్ లైట్ కోటింగ్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసేసుకొని ఎగ్స్ తీసేసుకుందాము. ఇప్పుడు మసాలా దినుసులు వేసుకొని వేయించుకుందాము. నాలుగైదు లవంగాలు, చెక్క, హాఫ్ టీ స్పూన్ షాజీరా, పువ్వు, జాపత్రి, రెండు బిర్యానీ ఆకు ఆయిల్లో వేసేసుకొని లైట్గా వేయించుకున్నాక ఇవి కాస్త లైట్గా వేయించుకునాలి. ఇవి కాస్త వేగాక ఆనియను, పచ్చిమిర్చి, చిన్న ఆనియను, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేసి కాస్త వేయించుకుంటున్నా.
ఈ విధంగా వేగాక ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది కాస్త వేయించుకోవాలి, పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు మనం వేయించుకోవాలండి. వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ కారం, half teaspoon biryani masala, half teaspoon జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ సాల్ట్. ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో మనము టమాటాలు ప్యూరీ వేసేసుకుందాం. రెండు చిన్న టమాటాల ప్యూరీ పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇక్కడ ఒక చిన్న విషయం అండి, సాల్ట్ కానీ ఆయిల్ కానీ కారం కానీ ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చండి. ఒకరొకరు ఒకలాగా తింటారు కదా, ఒకరు తక్కువగా తింటారు, ఒకరు మీడియంగా తింటారు, ఒకరు స్పైసీగా తింటారు. సో ఆయిల్ కూడా కొంచెం తక్కువ వేసుకునే వాళ్ళు ఉంటారు, ఎక్కువ వేసుకునే వాళ్ళు ఉంటారు, మీడియంగా తినే వాళ్ళు ఉంటారు. అందుకని సాల్ట్, కారము, ఆయిల్ మాత్రం ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టమాటో ప్యూరీ కొద్దిగా వేగాక ఇందులో కర్డ్ వేస్తున్నానండి. ఫోర్ టేబుల్ స్పూన్స్ కర్డ్ వేసాను. పెరుగు వేసి బాగా కలిపి కాస్త వేయించుకుందాం. టమాటో పెరుగు అంతా బాగా వేగిపోయింది, మనకు ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది కదా, ఇదే మనకి ఇండికేషన్ అండి బాగా వేగిపోయింది అనడానికి. ఇప్పుడు ఇందులో తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసేస్తున్నాను. అలాగే వేయించుకున్న ఉల్లిపాయలు కలిపేసుకొని టూ త్రీ మినిట్స్ మనం వేయించుకున్నాం కదండి. ఇప్పుడు రైస్కి సరిపడా వాటర్ వేసుకుందాము. ఒక గ్లాస్ బియ్యంకి వన్ అండ్ హాఫ్ రేషియోలో వేసుకోవచ్చు. మనం రైస్ కొద్దిగా వేయించాం కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువ పడుతుంది. సో ఒక గ్లాస్ రైస్కి వన్ పాయింట్ సెవెంటీ ఫైవ్ అంటే ఒక పావు గ్లాస్ మాత్రం తగ్గించండి, సరిపోతుంది. నేను సరిపడా వాటర్ వేసేసుకుంటున్నాను. ఒక్కసారి కలిపేసి ఇలా కొద్దిగా ఉడుకుబట్టాక మనము సాల్ట్ టేస్ట్ చూసుకుంటే కరెక్ట్గా తెలుస్తుందండి ఈ స్టేజ్లో మనకి. ఇప్పటి వరకు మనం ఒక టేబుల్ స్పూన్ మాత్రమే తీసుకున్నాము, టీ స్పూన్ తీసుకున్నాము సాల్ట్. ఇంకొక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ నేను వేసుకుంటున్నాను. ఒక్కసారి ఇలా కలిపేసుకొని సో ఈ స్టేజ్లో మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఇందులో వేసేసుకుందాం. పైన కొద్దిగా కొత్తిమీర జల్లేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని టూ విజిల్స్ వచ్చాక ఆఫ్ చేద్దాం. గుమగుమలాడే cooker egg biryani రెడీ. ఇది ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. సర్వ్ చేసుకునే ముందు ఒక టూ టేబుల్ స్పూన్స్ ఘీ వేసుకుని సర్వ్ చేసుకుందాం. సో గుమగుమలాడే కుక్కర్లో egg biryani అండి, క్విక్గా టెన్ మినిట్స్లో అయిపోయింది. సో టేస్ట్ చేసి చూద్దాం. సో మా పాప టేస్ట్ చేస్తుందండి, ఎలా ఉందో తను చెప్తుంది.
బాగుంది, బాగుంది.
టేస్ట్ ఎట్లుందానా? స్పైసీ అన్నీ సరిపోయాయా? సో ఇదండి cooker briyani, క్విక్గా టెన్ మినిట్స్లో ఎగ్ కుక్ బిర్యానీ.